రబీ సీజన్లో ఏలూరు జిల్లాలోని తొలి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని దెందులూరు ఎమ్మెల్యే Chintamaneni prabhakar ప్రారంభించారు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం అన్ని విధాల రైతుల సంక్షేమానికి అండగా ఉంటుందని, రబీ సీజన్లో ఏలూరు జిల్లాలోని తొలి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని దెందులూరు నియోజకవర్గంలోని పెదవేగి మండలం దుగ్గిరాల గ్రామంలో ప్రారంభించడం ఎంతో గర్వకారణమని తెలిపారు. రైతులకు అండగా నిలబడటమే లక్ష్యంగా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం జగన్ ఎగ్గొట్టిన 864 కోట్ల రూపాయల బకాయిలను సైతం సత్వరమే మంజూరు చేస్తోందన్నారు.
సభకు నమస్కారం. గౌరవనీయులు మన ఆత్మీయ శాసనసభ్యులు, పేదల పక్షాన రైతుల పక్షాన నేనున్నానని భరోసా ఇచ్చే నాయకులు మన Chintamaneni prabhakar సార్ గారికి ఈరోజు రబీలో ధాన్యం కొనుగోలు కేంద్రం మొట్టమొదటిగా మన జిల్లాలో స్టార్ట్ అవుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన వారికి ఘనంగా మనం స్వాగతం పలకాలి. ఎందుకంటే సార్ కూడా ఇందాక ఓపెన్ చేస్తూ ఉంగుటూరు కదా ధాన్యం ముందు వచ్చేది అన్నారు. అఫ్కోర్స్ నిన్న ధాన్యం వాళ్ళు కోసుకున్నారు, కానీ ఇంకా యాప్ ఇవ్వలేదు. నిన్నటి నుంచి యాప్ పనిచేస్తుంది. నిజంగా 7 గంటలకు 8 గంటలకు కూడా ఇంత టైట్ షెడ్యూల్లో కూడా రైతుల కోసం మనం ఆలస్యం చేస్తే, ఇందాక వస్తూ కూడా ఒక మాట అన్నారు, మీరు పండిస్తే తెలుస్తుంది మీకు కష్టం అని, మా ఐడియా గారికి నన్ను. అందుకు అది ఆయన రైతుల పట్ల వ్యవసాయం పట్ల ఉన్న మక్కువ. ఈరోజు ఇక్కడ రబీలో ధాన్యం కొనుగోలు చేయాలి అనే సంకల్పానికి ముందుగా మనం ఒక్కసారి వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఇది రబీలో ఇంత ఎర్లీగా కూడా స్టార్ట్ కావడం కూడా దట్టు మన దెందులూరు నియోజకవర్గం నుంచి సంతోషంగా సార్, చాలా హ్యాపీ సార్. కోర్స్ కొంత ధాన్యం దగ్గరే ఇంకా ఈ రెండు చినుకులు పడడం కూడా రైతుల్లో కొంత ఆందోళన కలిగించే అంశం. ఇది రెండు విషయాలు సార్ విషయాలు నేను చెప్పాలి. డాన్స్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం, ఎంపీడీఓ గారికి, రాజకీయ నాయకులు, పెద్దలు, మా ఏడీ గారికి, వ్యవసాయ అధికారులకు అందరికీ, రైతు సోదరులకు ముఖ్యంగా. ఇది ధాన్యం గురించి రెండు విషయాలు. ప్రభుత్వానికి వచ్చిన మంచి పేరుకు వెనక ఉన్నది చింతమనేని గారని మనస్ఫూర్తిగా దైవసాక్షిగా చెప్తున్నా.
పెదవేగి మండలం దుగ్గిరాల గ్రామంలో కొనుగోలు కేంద్ర ప్రారంభోత్సవానికి ఈ కార్యక్రమంలో అధ్యక్షత వహించినటువంటి అగ్రికల్చర్ జేడీ గారు హబీబ్ బాషా గారికి, మండల పార్టీ అధ్యక్షులు బొప్పన సుధాకర్ గారికి, సీనియర్ నాయకులు తాత సత్యనారాయణ గారికి, ఏడిఏ సుబ్బారావు గారికి, ఏఓ ప్రియాంక గారికి, ఎండిఓ శ్రీనివాస్ గారికి, తహసీల్దార్ భ్రమరాంబ గారికి, డిటి గారికి, సర్వేర్ గారికి, ఉప సర్పంచ్ గారికి, నీటి సంఘం అధ్యక్షుల వారికి, కమ్మ శివరామకృష్ణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మున్సిపు గారికి, మిగిలినటువంటి రైతు సోదరులందరికీ కూడా మరి ఇది శుభదినం. మన ఊర్లోనే మన చేతుల మీద కొనుగోలు కేంద్రం జిల్లా మొత్తం మీద నిన్న సాయంత్రం పెడదామని చూసాం. ఇది రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి.